నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. రోజు రోజుకు పెరుగుతున్న బంగారం ధర ప్రజల్లో విపరీతమైన ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా మహిళలు ఏ డబ్బులు వచ్చినా చాలు ముందు బంగారం కొనాలనుకుంటూ ఉంటారు. తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని ఎదురు చూస్తున్నారు. బట్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇది ఆగుతుందా పెరుగుతుందా? ఈ అంశం గురించి మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ Suresh Kochatil గారు ఉన్నారు. ఆలస్యం చేయకుండా మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, గోల్డ్ రేటు చాలా మందికి తెలియంది ఏంటంటే ఎందుకు పెరుగుతుంది, గవర్నమెంట్ ఎందుకు తగ్గించట్లేదు అంటే నిరక్షరాస్యులైన వాళ్ళు, గ్రామాల్లో ఉండే మహిళలు, ట్రంప్ వస్తే తగ్గుతుందంట కదా, తగ్గలేదేంటి, ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయి. ఇవి పెరుగుతుందా తగ్గుతుందా, రీజన్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ బంగారం ఎక్కడి నుంచి వస్తుందో మనం తెలుసుకోవాలండి. ముందు మన దగ్గర కూడా చిన్న చిన్న ఫీల్డ్స్ ఉండే, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అనేవి కర్ణాటకలో కేజీఎఫ్ ఉండే, చాలా తక్కువ క్వాంటిటీ. మన దేశంలో లెవెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్ మన దగ్గర బంగారం ఉంది. మన అంటే మహిళల దగ్గర బ్యాంక్ లాకర్లు అన్నీ కలిపి. ఇది భారతదేశం కన్నా ఇప్పుడు America, Germany, U K, France, Germany అన్నీ కలుపుకుంటే కూడా ఇంత బంగారం లేదు వాళ్ళ దగ్గర. అమెరికా దగ్గర ఎంత ఎనిమిది వందల టన్నులు ఎంత ఉంది అంతే. మన దగ్గర ఇరవై ఒక పదకొండు నుంచి ఇరవై ఒకటి దాకా ఉందంటున్నారు ఇరవై మెట్రిక్ టన్స్ గోల్డ్ బంగారం. ఈ బంగారం మేజర్లీ వచ్చేది సౌత్ ఆఫ్రికా నుంచి. అక్కడ దాన్ని తవ్వి తీసి అక్కడి నుంచి ఇది రిఫైన్ చేయడానికి అక్కడే చేస్తారు. ఒక్కొక్కసారి రిఫైన్ చేయకుండా దుబాయ్కి తీసుకొస్తారు. దుబాయ్ ట్రేడింగ్ పోస్ట్, దుబాయ్లో ఏం చేయరు, వాల్యూ అడిషన్ ఏం లేదు, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది గోల్డ్ అన్నమాట. దీనికి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అని చెప్పి ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఉంది. ఇదంతా వాళ్ళే మెయింటైన్ చేస్తారు కంప్లీట్గా. స్టాండర్డ్స్ కానివ్వండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ ఏంటి, ఎయిటీన్ క్యారెట్, ముందు ఎయిటీన్ క్యారెట్ ఉంటుండే ఒక టైంలో, సెవెన్ ఎయిట్ సిక్స్, అది అన్ని స్టాండర్డ్స్ అంతా వాళ్ళు సెట్ చేస్తారు, హాల్ మార్క్ చేయడం అంతా. సో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ కూడా దీని దీని వాళ్ళకు కూడా దీంట్లో ఒక చేయింది రేట్ల గురించి. దీని బేసిక్లీ ముందు రెండు వేల ఇరవై నాలుగు దాకా London inter bank offered rate అని లిబోర్ అనే ఒక కాన్సెప్ట్ ఉండే. లండన్లో ఉన్న ఒక ఎక్స్చేంజ్ సిస్టమ్ అనమాట. ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఛార్జ్ చేయాలి, వాళ్ళ దగ్గర బంగారం కూడా వాళ్ళ దగ్గరే కంట్రోల్ చేస్తుండే. బంగారం మన దగ్గర ఎంత తగ్గించ తగ్గించడం మనది బేసిక్లీ మన దగ్గర ఉండ వస్తున్న ట్యాక్స్ ఒకటే ఉంటుంది ఎక్కువ, మిగతా అంతా బయట నుంచి వచ్చేది బంగారం. మన దగ్గర భారతదేశంలో బంగారం అసలు ఎక్కువ తక్కువ, చాలా తక్కువ ఒరిజినల్ గోల్డ్. ఇక్కడ వచ్చిన తర్వాత దాన్ని మెట తయారు చేసి బ్యాంకుల్లో తయారు చేయడము, చైన్లు చేయడము, మిగతా ఏదైనా కానివ్వండి, అదన్నీ ఇక్కడ నడుస్తుంది. కానీ వచ్చేది అక్కడి నుంచి, బయట నుంచి. అది కూడా మనకు తెలుసు. ఈ ఇరవై నాలుగు క్యారెట్లు ఉంటే మనం దాన్ని వాడుకోలేము, ఎందుకంటే అది మ్యాలబుల్ కాదు, మనం బెండ్ చేయలేము, ప్యూర్ గోల్డ్ అయిపోతుంది.
అవును,
బిస్కెట్గా వాడుకోవచ్చు, మీరు లాకర్లో పెట్టుకుని దాని విలువ బ్యాంకులు, ఇప్పుడు బ్యాంక్స్ వాళ్ళు కూడా అదే ఎక్కువ ఆఫర్ చేస్తున్నారు. సో తగ్గాలంటే తగ్గదు. తగ్గాలంటే మెయిన్లీ మన దగ్గర ఉన్న వ్యాట్ కానివ్వండి, మన దగ్గర ఉన్న ట్యాక్సెస్ అది ఉన్న కొంచెం తగ్గించవచ్చు. కానీ అది కూడా గవర్నమెంట్ ఎక్కువ తగ్గించరు, ఎందుకంటే గోల్డ్ మీద కూడా ఒక పట్టు ఉండాలని గవర్నమెంట్కి ఉంది. చాలామంది కొనుక్కుంటారు అంటారు, మీరు చెప్పినట్ల పేదోళ్ళు కూడా ఉన్నారు, మహిళలు ఊర్లలో చాలామంది ఉంటారు, సిటీలో కాదు కదా అందరు కొనేది. ఇప్పుడు చాలామంది గోల్డ్ నుంచి మూవ్ అయ్యి డైమండ్ కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు డైమండ్కి అంతా చెప్తారు రీసేల్ వాల్యూ లేదని, కానీ వాళ్ళు దాన్ని కూడా సర్టిఫికేట్ ఇస్తారు. ఇప్పుడు కూడా కానీ ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి గోల్డ్ కన్నా ఎక్కువ డైమండ్ మీద ఎక్కువ వాళ్ళకి ఇది ఉంది. సో గోల్డ్ కన్నా కొంచెం షీన్ పోయింది ఇప్పుడు, ఎక్కువ అంత ఇన్వెస్ట్మెంట్గా ఇప్పుడు అంత ప్రాఫిటబుల్ లేదు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్న ఆ టైంలో గోల్డ్కి అప్పుడు మా దాంట్లో కేరళలో దానికి తొల, మీ దాంట్లో తొల అంటారు ఇక్కడ, మా దాంట్లో ఎయిట్ గ్రామ్స్తో ఒకటి క్యాల్కులేషన్ ఉంటుంది.
మా దగ్గర తులం అంట.
ఓకే, ఆ ఎయిట్ గ్రామ్స్కి ఇంత రేట్ అని ఉంటుంది. అప్పుడు ఆ టైంలో పన్నెండు వేల రూపాయలు ఉండే, ఇప్పుడు చూడండి రేట్ ఎంత అయింది అన్నది. ఓకే, సో ఆ పెరుగుతూనే ఉంటుంది రేట్, దాంట్లో తగ్గడం. కానీ గోల్డ్కి అప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ప్రాఫిట్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎన్ ఎనభై వేల నుంచి తొంభై వేలు లేకుండా ఎనభై ఎనిమిది నుంచి తొంభై రెండుకి వెళ్ళేది ఎక్కువ ప్రాఫిట్ లేదు.
ఈ లక్ష అవుతుందంటారు, అవుతుందా సార్?
లక్ష కూడా కావచ్చు. మన మన చేతిలో లేదు అది, బయట నుంచి వచ్చే బంగారం. దానికోసం మనం చూస్తున్నాం స్మగ్లింగ్ చాలా ఎక్కువ ఉంటుంది ఇండియా. ఎందుకంటే మన కస్టమ్స్ డ్యూటీ కట్ చేసి తీసుకొస్తే ఒక కిలో బంగారం మీద రెండు లక్షలు సంపాదించుకోవచ్చు, ఐదు లక్షల నుంచి రెండు లక్షల నుంచి ఐదు లక్షలు సంపాదించుకోవచ్చు. కేరళ మేజర్ దీని స్మగ్లింగ్ సెంటర్ కేరళ. దాంట్లో ఒకటే ఎయిర్పోర్ట్, కరిపూర్ ఎయిర్పోర్ట్ అని చెప్పి క్యాలికెట్. రోజు అక్కడ పట్టుబడతారు, డైలీ ఒక రెండో మూడు కిలోలు బంగారం పట్టుకుంటారు అక్కడ కస్టమ్స్ వాళ్ళు. అప్పుడు కూడా పట్టుకుంటున్న వాళ్ళు రెండు శాతం ఉంటారు, మిగతా తొంభై ఐదు శాతం బయటికి వెళ్ళిపోతారు. గల్ఫ్ నుంచి క్యారియర్స్ ఉంటారు. ముందు మనం మలేషియా, సింగపూర్ నుంచి వస్తుండే గోల్డ్ చాలా మటుకు క్యారియర్స్. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఉద్యోగం ఏం లేదు, వీళ్ళకి స్మగ్లర్స్ ఏం చేస్తారు, పాస్పోర్ట్ ఇప్పి పాస్పోర్ట్ తీసుకురారా, తీసుకొచ్చి టికెట్ ఇచ్చి వాళ్ళు పంపిస్తారు. దుబాయ్లో రెండు రోజులు తిప్పుతారు, దాని తర్వాత వీళ్ళకి బంగారం ఇస్తారు, తీసుకెళ్ళు. అక్కడ ఇండియాకి వెళ్ళి వాళ్ళకి ఏజెంట్ బయట ఉంటాడు, వాడికి ఇవ్వాలన్నమాట. అదంతా వాళ్ళు వాళ్ళ డీలింగ్ సపరేట్గా ఉంటుంది. అది చినిగిపోయిన రెండు నోటు, ఒక నోటు చింపేసి ఒక నోటు ఈయనకి ఒక నోటు ఆయనకి ఇస్తారు, సినిమాలు చూపిస్తున్నారు.
సినిమాలో చూపించినట్టుగా.
లేకుంటే ఐడెంటిఫై చేస్తారు ఫోటోతో సహా, ఈయనకి తెలియదు ఏజెంట్ ఎవడని, ఏజెంట్కి తెలుసు వీళ్ళు ఎవడని చెప్పేసి. కేరళలో పెద్ద మాఫియా అది అది కానీ బంగారం రేట్కి ఒక ఇన్వెస్ట్మెంట్గా మహిళలు, భారత మహిళలు చూసుకున్నారు. దానికి ఏంటంటే బేసిక్లీ పెళ్లి దాంట్లో కూడా ఒక సెక్యూరిటీ లాగా అన్నమాట. అంటే రేపు ఏమైనా క్రైసిస్ ఉంటే ఇది వాడుకోవచ్చు, అమ్మేసుకోవచ్చు, లేకుంటే బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే గోల్డ్ లోన్ కంపెనీస్ కూడా ఉన్నాయి చాలా మటుకు, మీకు వెళ్తే అర్ధ గంటలో మీకు లోన్ ఇచ్చేస్తారు. సో కానీ ఒక తగ్గడం పెరగడం అనేది గవర్నమెంట్ చేతిలో లేదు ఎక్కువ. ట్యాక్స్ చాలా చిన్న కాంపోనెంట్ దానిది.
కానీ ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇంకా ఎదురు చూడ అంటే ఇప్పుడు కొంతమంది ఏమో ఇన్వెస్ట్మెంట్ మీరు అన్నట్టు షేర్స్ స్టాక్స్లో పెట్టుకుంటే లాభం ఉంటుంది, కానీ చాలా బ్లైండ్గా గోల్డే కొనాలి అనే ఒక మైండ్ సెట్తో ఉంటారు.
అది అది మారిందండి ఇప్పుడు, చాలా మటుకు మారింది. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ అదే మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇప్పుడున్న అమ్మాయిలు కానివ్వండి చూడండి, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చిన బంగారం ఉంటే వాళ్ళు పెట్టుకుంటారు. కానీ మిగతా వాళ్ళు కొత్త ఇన్వెస్ట్మెంట్ అంతా స్టాక్స్లో పెడుతున్నారు, రియల్ ఎస్టేట్లో పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళు గోల్డ్ బంగారంలో ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే బంగారం ఎట్లయిపోతుందంటే ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు వాడుకుంటాం, లేకుంటే ఏదో వాళ్ళ పెళ్ళికి వాడుకుంటారు, లేకుంటే దాని తర్వాత వాళ్ళ రిలేటివ్స్ పెళ్ళి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు వాడుకుంటాం. అది మొత్తం కంప్లీట్ డ్రెస్అప్ చేసి వెళ్ళరు. సెక్యూరిటీ వైజ్ కూడా ఇష్యూ అది, ఒక చైన్ స్నాచింగ్లో అది ఇది నడుస్తూనే ఉంటుంది. కానీ బంగారం ఒక డిస్ప్లేగా వచ్చినప్పుడు కూడా ఇదే చెప్పాను, డైమండ్స్కి వచ్చేసింది ఇప్పుడు చాలా మటుకు అమ్మాయిలు డైమండ్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు. సో బంగారం అనేది ఇప్పుడు అట్రాక్షన్ ఉంది, కానీ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ లేదు ఇప్పుడు. మీరు ఇప్పుడు బంగారం ఒక తొలగుంటే కూడా మీకు రెండు సంవత్సరాలు చూస్తే కూడా చాలా తక్కువ రేట్, అక్కడిక్కడ ఒక మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ థౌసండ్ పెరుగుతుంది, తగ్గుతుంది. అంతే, తగ్గడం ఎక్కువ ఉండదు, పెరుగుతుంది ఉంటుంది.
తగ్గ పెరుగుతుంది కానీ తగ్గదు ఇంకా.
అది ఇంకోటి ఏంటంటే మన దగ్గర కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, డైమండ్ అనేది రీసేల్ వాల్యూ ఎక్కువ లేదంటారు, కానీ ఉంది దాని కూడా రీసేల్ వాల్యూ. బంగారంకి గవర్నమెంట్ దగ్గర కూడా రిజర్వ్స్ ఉంది, మన దగ్గర కూడా కాదు, బంగారు గవర్నమెంట్ దగ్గర కూడా ఉంది. అంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది అనుకుంటారు నోట్లు ఇట్లనే ప్రింట్ చేస్తారు అనుకుంటారు, కాదు. ఇప్పుడు ఒక వంద కోట్లు ప్రింట్ చేయాలి నోట్లు అంటే ఆ వంద కోట్లకున్న బంగారం మన దగ్గర ఉండాలి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో, దాని తర్వాత ప్రింట్ చేయొచ్చు. లేకుంటే ఒట్టిగా నోట్లు కొట్టుకుంటే పోతే కాదు. సో ఈక్వలెంట్ గోల్డ్ ఉండాలి. ఒక క్రైసిస్ జరిగింది చంద్రశేఖర్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, మన భారతదేశం దగ్గర రెండు వారాల ఫారిన్ ఎక్స్చేంజ్ ఉండేవి. ఇప్పుడు మన దగ్గర ఉన్న బంగారం తీసుకెళ్ళి డిపాజిట్ చేసాం లండన్లో, దాన్ని బట్టి అప్పు తీసుకొచ్చాం మనం, మన దగ్గర హోమ్ లోన్ తీసుకుంటున్నట్లు.
ఓకే.
సో బంగారానికి కంట్రోల్ చేసేది ఒక సౌత్ సౌత్ ఒక సౌత్ ఆఫ్రికన్ మైన్, ఒక మాఫియా అది, వాళ్ళని ఏం చేయలేం మనం. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వాళ్ళు కూడా ఒక చిన్న మాఫియానే వాళ్ళు కూడా, కానీ వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ లాగా వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తారు. మన దగ్గర లోకల్ జ్యువెలర్స్ అందరూ వాళ్ళ దగ్గర అఫిలియేటెడ్గా ఉంటారు. చాలా మటుకు గోల్డ్ షాప్స్ అంతా మా ఊరు నుంచి వస్తారు. కేరళ ఒకటే కాదు, కేరళలో త్రిశూర్ అనే ఒక టౌన్ ఉంది, మా ఊరు అక్కడే.
ఓకే.
అక్కడి నుంచే ఈ జాయ్ ఆలుక్కాస్, జోస్ ఆలుక్కాస్, కళ్యాణ్ జ్యువెలర్స్ వీళ్ళందరూ అక్కడి నుంచి వస్తారు. Except Malabar Gold, Malabar Gold is from Calicut. మిగతా వాళ్ళందరూ ఆ ఏరియా నుంచి వస్తారు అనమాట త్రిశూర్ టౌన్లో. మా ఊర్లో కూడా త్రిశూర్ టౌన్లో ఒక ఒక స్ట్రీట్లోనే మన దగ్గర సోమాజిగూడ కన్నా ఒక ఇక్కడ ఇరవై ముప్పై షాప్స్ ఉంటుంది, అక్కడ వంద షాప్స్ ఉంటాయి. అక్కడ ఒక్కొక్క షాప్ సైజ్ చూస్తేనే మీరు అది మీ పరిశాన్ అయిపోతారు. పొద్దున పొద్దున పది గంటలకు ఫుల్ అయిపోతుందండి, ఒక కూర్చోవడానికి స్పేస్ కూడా ఉండదు అనమాట. మీరు చెప్పినట్లు బంగారం ఇంత ధర ఎక్కువ అయినా కానీ కొనడానికి ఎవరు మనుషులు తక్కువ ఏం లేరు.
తక్కువ లేదు సార్, అదే ఎందుకంటే వాళ్ళు లక్ష అయినా కొంటారు. ఇంకా
అది ఎంతంటే బేసిక్లీ వాళ్ళకు ఒక మెంటల్ మేకప్ ఏంటంటే, ఇది రేపు ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం దాన్ని వచ్చి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ తీసుకున్నాం అనుకోండి, రేపు రేటు పడిపోవచ్చు రియల్ ఎస్టేట్ది, లేకుంటే మీరు అమ్మలేరు సార్.
కష్టానికి సడన్గా అమ్మలేము సార్, ఎవరికి అవసరం పడింది ల్యాండ్ ఇమీడియట్గా అమ్ముడు పోదు.
అదే
అది
అది ఇంకోటి సెకండ్ స్టాక్ మార్కెట్లో కూడా ఒక్కొక్కసారి స్టాక్ మార్కెట్ కొన్న తర్వాత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటారు వీళ్ళందరూ. మ్యూచువల్ ఫండ్స్లో వేసారనుకోండి మీరు ఎగ్జిట్ చేయలేరు అంత జల్దీ. సో ఇది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బంగారం అట్లా కాదు కదా, బంగారం ఇప్పుడు క్రైసిస్ వచ్చింది, ఏదో హాస్పిటల్ ప్రాబ్లమా లేకుంటే ట్రీట్మెంటో ఏదైనా కానివ్వండి, సడన్గా కావాలంటే మీరు వెళ్ళి హోమ్ లోన్ కంపెనీలో అసలు గోల్డ్ లోన్ కంపెనీకి వెళ్ళి మీరు అది పెట్టేసి అక్కడి నుంచి మీరు డబ్బులు తీసుకోవచ్చు. That is an advantage అనమాట. సో అది దానికోసం ఇప్పుడు కూడా భారతదేశంలో మహిళలు ఇన్వెస్ట్ చేసే బంగారమే. ఒక పెళ్లి కోసం కానివ్వండి, అమ్మాయి పెళ్లి కోసం బంగారమే చూస్తారు వాళ్ళు, బంగారం మీదే ఇన్వెస్ట్ చేస్తారు ఎక్కువ ఉంటుంది.
స్టేటస్ సింబల్గా కూడా చూస్తారు బంగారం.
చాలామంది అది అది తప్పు. అది వాళ్ళు ఇన్ని తొలాలు వేసుకుంటే మా కూతురికి ఎన్ని తొలాలు ఇవ్వాలి, అది తప్పు అది. ఎందుకంటే అదే మీరు ఇన్వెస్ట్మెంట్గా, అదే మీరు ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా కానివ్వండి, మిగతా ఏదైనా ఇన్స్ట్రుమెంట్స్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం కావాలంటే అది వాడుకుంటారు అప్పుడు. That is, ఎందుకంటే అంత అప్రిసియేషన్ ఇంకా ఉండదు ఇక్కడి నుంచి. ఏదో నా పెళ్లి జరిగినప్పుడు నైన్టీన్ నైంటీ వన్లో ఉన్న పదకొండు వేలు ఇప్పుడు కాదు కదా, అది ఇప్పుడు తొంభై ఐదు కాక వచ్చింది.
కానీ ఆ టైంలో ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ఎక్కువ ఉండే, ఇప్పుడు twenty one twenty two వచ్చే ట్వంటీ టూకి వచ్చేస్తాం మనం.
Twenty two.
సో ఆ డిఫరెన్స్ ఉంటుంది. సో ఎయిటీన్ క్యారెట్ గోల్డ్కి అప్పుడున్న విలువ వేరు, ఇప్పుడున్నది సపరేట్ అనమాట. కానీ బంగారం అనేది ఒక ఆస్పిరేషనల్ థింగ్. మా ఇంట్లో మా దగ్గర ఇంత బంగారం ఉంది, లాకర్లో పెట్టుకుంటాం మనం, అది పది మందికి చూపించవచ్చు వచ్చినప్పుడు, పెళ్లి టైంలో ఎస్పెషల్లీ అందరికీ. అది కాకుండా బయటికి వెళ్ళినప్పుడు అడుగుతారు కొంతమంది, ఈ చైన్ ఎక్కడ కొన్నావు అమ్మా, ఇది ఎక్కడ కొన్నావు అని అడుగుతారు చాలామంది. అది సో మహిళకు కూడా ఒక షో ఆఫ్ అని చెప్పాను, కానీ వాళ్ళకు కూడా ఒక ఆస్పిరేషన్ ఇది, ఇది బంగారు చాలా బాగుంది కదా నెక్లెస్ అని చెప్పేసి అంతే. కానీ ఇప్పుడున్న అమ్మాయిలు చూస్తున్నాం, ఇంక్లూడింగ్ మా ఓన్ కూ మా కూతురు కూడా పెళ్లి టైంలో కూడా వాళ్ళు ఎక్కువ గోల్డ్ ఇప్పుడు వాళ్ళు ప్రిఫర్ చేయట్లేదు. ఒకటే చైన్, ఒకటే బ్రేస్లెట్ అంతే, సింపుల్గా ఉండాలనుకుంటున్నారు చాలామంది పిల్లలు. అందరు కాదు కానీ చాలామంది పిల్లలు అదే అనుకుంటున్నారు, వెరీ ఎలిగెంట్గా ఉండాలి అదే అని చెప్పేసి. సో అదొక కాన్సెప్ట్ మారుతుంది. కానీ అప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ ఏమనుకుంటారు, వీళ్ళకి ఏమైనా ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇన్ని తులాలు బంగారం అని చెప్పేసి వాళ్ళకి ఇస్తారు. అది వాళ్ళు లాకర్లో పెట్టుకుంటారు. రేపు ఏదైనా ఇల్లు కొనాలంటే ఏదైనా వాళ్ళు అమ్ముకోవచ్చు, లేకుంటే ఇది చెప్పినట్లు వాళ్ళు లోన్ తీసుకోవచ్చు దాని మీద అనమాట. కానీ రేట్ అయితే తగ్గదు చాలా మటుకు, ఎందుకంటే మన మన చేతిలో లేదు అది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ డిటర్మైన్ చేస్తున్నారు రేట్ అంతా లండన్. కానీ మీకు దుబాయ్లో ఉన్న గోల్డ్ కన్నా భారతదేశంలో డెఫినెట్గా ట్యాక్స్ దానికి ఎక్కువ ఉంటుంది, దుబాయ్లో తక్కువ ఉంటుంది. దానికోసం స్మగ్లింగ్ ఎక్కువ నడుస్తుంది. అక్కడ కూడా చాలామంది వెళ్ళి కొంటారు. ఓకే, కానీ సేఫ్ కాదు. మళ్ళీ రేపు ఏమైనా అయితే మళ్ళీ ఏం చేయాలి? ఇక్కడైతే మీరు లోకల్ షాప్కి వెళ్ళి అడగొచ్చు, ఇదేంటి బంగారు ఇట్లా ఉందని చెప్పేసి. సో అక్కడ మీరు వచ్చి ఒకసారి కొన్న తర్వాత అంతే సంగతి అయిపోయింది అనమాట అది.
ఇంకంతే. అవును అవును.
కానీ వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ కూడా వాళ్ళు సెక్యూర్ సర్టిఫికేట్స్ ఇస్తారు, అన్నీ చేస్తారు. కానీ బంగారం ఒక భారతదేశం అది చెప్తాం కదా, మన దగ్గర ఉన్న బంగారం కలెక్షన్ చూస్తే యూఎస్, జర్మనీ, ఫ్రాన్స్ అన్నీ కంబైన్ చేస్తే కూడా అంత రాదు. అంత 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 అసెట్ మన దగ్గర ఉందన్నమాట. అన్ని కోట్లు కోట్లు విలువ ఉన్న బంగారం మన దగ్గర ఇంట్లో అన్ని ఇంట్లో లాకర్లో ఉన్న బ్యాంక్ లాకర్ కానీ ఇంట్లో పెట్టుకుంటారు అది.
Thank you so much sir.
నమస్కారం.